ఐదు నెలలు ఆపేసి అర్ధరాత్రి హంగామా అంటూ ఒక వార్త రాసింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో బటన్ నొక్కాడు, ఇప్పుడు డబ్బులు ఇస్తున్నట్లు దీని అర్థం. ఎన్నికల వేళ పథకాల సొమ్ము బదిలీలో ఆ మలుపులు ఎన్నో. హైకోర్టు ఒక్కరోజు వెసులుబాటు కల్పించింది. పాత నొక్కుడుకు ఇప్పుడు డబ్బులు తెల్లారేసరికి ఖాతాల్లో పడిపోలు. ఆర్థిక శాఖ కార్యదర్శి మౌలిక మౌఖిక ఆదేశాలు, అధికారులపై తీవ్ర ఒత్తిడి. మరో రెండు రోజుల్లో పోలింగ్. ప్రజాధనంతో ఓట్లు కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తున్నట్లు వీళ్ళు వార్త రాశారు. మరి ఇదే chandrababu naidu గారు గతంలో పసుపు కుంకుమ ఎప్పుడేశారు, పసుపు కుంకుమ ఎప్పుడు ఇచ్చారు, పసుపు కుంకుమ ఎవరు డబ్బులు, పసుపు కుంకుమ ఇరవై వేలు ఇస్తామని పదివేల రూపాయలు అకౌంట్లోకి వేసారా లేదా, ప్రతి ఆడవారి ఓటు కొనడానికి ప్రయత్నించారా లేదా? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయకుండా ఆగిపోయారు ఆడవాళ్ళు. ఆ రోజు పసుపు కుంకుమ ఖచ్చితంగా ప్రతి అకౌంట్లోకి chandrababu naidu గారు వేశారు, అంటే మహిళా అకౌంట్లోకి. మరి ఆ రోజు ఎవరు ఓటు అన్నా కొనుగ కొనుక్కొనగలగ కొనుక్కోగలిగాడా? అంటే ప్రజలకు ఎవరు మంచి చేసింటే వాళ్ళకు ఓట్లు వేస్తారు తప్ప డబ్బులు తీసుకోనో డబ్బులకో లేదంటే సారాయికో లేదంటే మందు బాటిల్స్కో ఓట్లు వేసే పరిస్థితులు నా జమానా పోయింది. ఖచ్చితంగా ఎవరు మంచి పరిపాలన చేశారు, ఎవరు అభివృద్ధి పరిపాలన చేశారు, ఎవరు సంక్షేమ పరిపాలన చేశారు, ఎవరు ఇచ్చిన మాటపై నిలబడ్డారు, ఎవరు ఇచ్చిన మాటపై నిలబడలేదు అనేది ప్రజలకు తేట తెల్లంగా తెలుసు. మరి హైకోర్టు ఒక రోజు వెసులుబాటు, పాత నొక్కడికి ఇప్పుడు డబ్బులు. మీరు ఏమని రాశారు? గత పదిహేను రోజులు ఇరవై రోజుల కింద బటన్ నొక్కాడు, ఇంకా ఇప్పటికీ డబ్బులు పడలేదు, బటన్ నొక్కాడు ఇప్పటికీ డబ్బులు పడలేదు, బటన్ నొక్కాడు ఇప్పటికీ డబ్బులు పడలేదు అన్నారు. ఇప్పుడు డబ్బులు వేస్తుంటేనేమో ఎన్నికల వేళ డబ్బుల ఓట్లు కొనడానికే ప్రజాధనతో అని వార్తలు రాస్తున్నారు. దేని నమ్మాలి? ఎప్పుడో నొక్కి ఇప్పుడు డబ్బులా, ఎప్పుడో నొక్కి ఇప్పుడు డబ్బులు అని జగన్మోహన్ రెడ్డి గారు గతంలోనే చెప్పారు. కొద్దిగా ఇబ్బంది ఉంది, ఎన్నికలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా నేనైతే బటన్ నొక్కుతాను, మీ ఖాతాల్లోకైతే డబ్బులు చేరుతాయి, నేను సీఎంగా ఉండగానే మీకు డబ్బులు ఖాతాల్లోకి చేరుతాయి అన్నాడు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అధికారంలో ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నారు. డబ్బులు ప్రజలకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వదలుచుకున్నాడు. ఒకవేళ మీరు గనక రేపు పొద్దున అధికార పార్టీ గనక ప్రతిపక్ష పార్టీ లేకపోతే, ప్రతిపక్ష పార్టీ కనుక అధికార పార్టీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని నొక్కిన నొక్కుడుకు మేము ఎందుకు డబ్బులు వేయాలి, మేము డబ్బులు వేయము అనే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు గతంలో ఎక్కడో వద్దు, ఇప్పుడు గతంలో కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణలో ఉంది. మరి కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాల్ని కాంగ్రెస్ పార్టీ ఎందుకు కొనసాగించలేకపోతుంది, కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇవ్వలేకపోతుంది? మరి కావాలనే ఆపారనుకోవాల్సి వస్తుంది. కావాలని ఆపారనుకో ఎవరు ఆపారు, ఎందుకు ఆపారు, కావాలని ఎవరు ఆపారు? ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేసి ఆపింది టీడీపీ పార్టీ నేతలు, టీడీపీ పార్టీకి చెందిన వారు. నిజంగా ప్రజలకు ఇవ్వాల్సిన డబ్బులు ప్రజలకి ఇవ్వాల్సిన బాధ్యత ప్రతిపక్షానికైనా అధికార అధికార పక్షానికి ఖచ్చితంగా ఉంటుంది. ప్రజలకి ప్రజలకు ఇవ్వాల్సిన డబ్బులు అధికార పక్షం ఒకవేళ ఇవ్వకపోతే ఎందుకు ఇవ్వలేదని అడగాలి. ఇక్కడ విడ్డూరంగా మీరు ఎందుకు డబ్బులు ఇస్తున్నారని అడుగుతున్నారు. అంటే ప్రజలకు ఇవ్వాల్సిన సంక్షేమాన్ని ప్రజలకి అందుకుండా చూడాలని వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా నేను బటన్ అయితే నొక్కుతాను, త్వరలో మీకు డబ్బులు పడతాయని చెప్పారు. కానీ ఈసీకి ఫిర్యాదు చేసి కోర్టులను అడ్డుకొని మీరు కోర్టులను అడ్డు పెట్టుకొని డబ్బులు అయితే ఆపారు. కోర్టు కూడా వాళ్ళ డబ్బులు వాళ్ళకి చేరాలని భావించింది కాబట్టి కోర్టు కూడా న్యాయబద్ధంగా ఇది ఒక్కరోజు పర్మిషన్ ఇచ్చింది.
ప్రజల డబ్బులు ప్రజల ఖాతాల్లోకి వేయడానికి ఎటువంటి ఇబ్బంది లేదని కావాలని ఆపాలనుకోవాల్సి వస్తుంది. కావాలని ఎవరు ఆపారంటే ఖచ్చితంగా టీడీపీ వాళ్ళు ఆపారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమం ప్రజలకు చేరిస్తే కనుక మనకు ఓట్లు వేయరు, ఓట్లు ఖచ్చితంగా భారీ మెజారిటీతో ఓడిపోతామని వాళ్ళకి తెలుసు. పోలింగ్ ముందు నగదు బదిలీ కుదరదు. పోలింగ్ ముందు నగదు బదిలీ అంటే ఇంతవరకు తీసుకొచ్చింది ఎవరు? ఎప్పుడో పడాల్సిన డబ్బులు పోలింగ్ రెండు రోజుల ముందు పడే విధంగా చేసింది చేసింది మీరు ఖచ్చితంగా ఈసీకి ఫిర్యాదు చేసి. ఇది ఇది సమాన అవకాశాలను దెబ్బతీయడమే, ప్రజాప్రతినిధి చట్టానికి విరుద్ధం, ప్రవర్తన నియమావళికి వ్యతిరేకం. పోలింగ్ మూసిన తర్వాత ఇవ్వండి. సిఎస్కు ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసిన సిఎస్కు ఎన్నికల కమిషన్ ఆదేశాలంట. ఇక్కడేమో హైకోర్టు ఒక రోజు వెసులుబాటు కల్పించిందని రాస్తారు, ఇక్కడేమో సిఎస్కి ఎన్నికల కమిషన్ ఆదేశాలను రాస్తారు. ఇంకోటి చూసుకున్నట్లయితే పదకొండు నుంచి పదమూడు వరకు పంపిణీ వద్దు, ఇప్పటి నేటి వరకు ఈసీ ఉత్తర్వులు పక్కన పెడుతున్నాం. పదకొండు నుంచి పదమూడు వరకు పంపిణీ వద్దు, నే నేటి వరకు ఈసీ ఉత్తర్వులు పక్కన పెడుతున్నాం. పంపిణీపై మీడియాలో ప్రచారం చేయొద్దు, ఉత్సాహాలు జరపడం వంటివి చేయకూడదు, రాజకీయ నేతల ప్రమేయం నిరోధించండి. మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిన హైకోర్టు కౌంటర్ దాఖలు దాఖలుకు ప్రతివాదులకు ఆదేశం. తదుపరి విచారణ జూన్ ఇరవై మూడుకు వాయిదా వేసినట్లు హైకోర్టు తెలిపినట్లు వీళ్ళు రాశారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాపాలన సంక్షేమ పాలన చేశాడు కాబట్టి వీళ్ళు రాశారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ తాగే వాళ్ళని తాకట్టు పెట్టాడు, ప్రజల ఆస్తులు ఒక ఆస్తులను పెట్టడం అంటూ పవన్ కళ్యాణ్ ఎవరేస్తానా ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని నా ఆస్తి తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, నా ఆస్తి ఇచ్చారని వైసీపీ వాళ్ళు వద్దు, టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ ఈ నా భూమి వైసీపీ నాయకులు లాక్కున్నాడని ఏ ఒక్కరైనా ప్రశ్నించి దాఖలు ఉన్నాయి. ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత నా ఐదు ఎకరాల భూమిని, నా ఐదు సెంట్ల స్థలాన్ని, నా నా ఐదు ఎకరాల పొలాన్ని వైసీపీ నాయకులు లాక్కున్నాడు, వైసీపీ కార్యకర్తలు లాక్కున్నాడు, వైసీపీ ఎమ్మెల్యే లాక్కున్నాడు, వైసీపీ వాళ్ళు లాక్కున్నారని ఎక్కడైనా ఫిర్యాదు చేసిన దాఖలాలు ఉన్నాయా? మీరు ఎందుకు మా ప్రెస్ మీట్లో ముందుకు కనపడని, మైకుల ముందుకు కనపడని ఎగిరి గంతలేస్తున్నారు? నిజంగా ఆరోపణలు మాత్రమే చేస్తున్నారు? నిజాలు చూపించండి ప్రజలకి. నిజంగా మీరు ప్రశ్నించడానికి పార్టీ పెడితే పవన్ కళ్యాణ్, నిజంగా మీరు ప్రశ్నించడానికి పార్టీ పెట్టింటే, ప్రజల పక్షం నిలబడడానికి పార్టీ పెట్టింటే మనకి ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వలేదని బీజేపీని అడగండి. మనకు పోలవరాన్ని ఎందుకు కట్టలేదని బీజేపీని అడగండి. మనకి రావాల్సిన రైల్వే జోన్ ఎందుకు ఇవ్వలేదని బీజేపీని అడగండి. విశాఖ ఉక్కు పరిశ్రమను ఎందుకు ప్రైవేటీకరణ చేస్తున్నారని బీజేపీని అడగండి. అప్పుడు మీ చిత్తశుద్ధి నచ్చి సామాన్య ప్రజలు సైతం పవన్ కళ్యాణ్ మన కోసం పోరాడుతున్నారని ఆయన పవన్ కళ్యాణ్ ఓటేయాలి, పవన్ కళ్యాణ్ ఓటేయకపోతే మన భవిష్యత్తు ఉండదని అప్పుడు వస్తారు. మీరు కేవలం జగన్మోహన్ రెడ్డి గారిపై నిందలు వేసినంత మాత్రాన ప్రజలు వచ్చే అవకాశం లేదు, ప్రజలు నమ్మే అవకాశం కూడా లేదు. నిజంగా వైసీపీ వాళ్ళు భూమి దోచుకుంటే దోచుకున్నారని చూపించండి. ఎందుకంటే ఎవరు తప్పు చేసినా తప్పు తప్పే. ఖచ్చితంగా వైసీపీ నాయకుడు పలానా భూమి పలానా వ్యక్తి దోచుకున్నాడని ఆధారాలతో మాట్లాడితే బాగుంటుంది. పవన్ కళ్యాణ్ తనఖా పెట్టి జగన్ అప్పులు తేడానికి గ్యారంటీ ఏంటి? తనఖా పెట్టి అప్పులు తేడానికి గ్యారంటీ ఏంటి? పర్యావరణం సిఆర్డి అంటే తనఖా పెట్టి జగన్ అప్పులు తేడానికి గ్యారంటీ అంట. అంటే మీకు కూడా గెలుస్తామన్న నమ్మకం లేదు. తనఖా పెట్టి జగన్ అప్పులు తేడానికి గ్యారంటీ ఏంటంటే ఇప్పటికి కూడా మీకు ఇంకో రెండు రోజుల్లో, ఇంకో అతి కొద్ది సమయంలో ఎన్నికలు జరుగుతున్న తరుణంలో కూడా కూటమి కలిసినా కూడా, పవన్ కళ్యాణ్ కలిసినా, చంద్రబాబు కలిసినా, బీజేపీ కలిసినా కూడా గెలవబోతున్నామని గ్యారంటీ లేక ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు. పర్యావరణం సిఆర్డి నిబంధనలు తుంగలో తొక్కారు. రేపు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కు వక్ర భాష్యం చెప్పొచ్చు. భూ వివాదాలు వస్తే కోర్టుల ప్రమేయం లేకుండా చేస్తారా? భూ వివాదాలు వస్తే కోర్టుల ప్రమేయం, భూ వివాదాలు వస్తే కోర్టుల ప్రమేయం లేకుండా చేస్తారా అంటే ఎక్కడ చేశారు? హైకోర్టు గైడ్ లైన్స్ ప్రకారమే ఈ భూ టైటిలింగ్ యాక్ట్ నడవాలని ముందు ఇంకా రూల్స్ కూడా హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ ఫ్రేమ్ చేస్తున్నారు. మీరు ఎలా కోర్టులను ధిక్కరించే మాటలు మాట్లాడుతున్నారు? మరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అధికారులు సజ్జల సుబ్బారెడ్డి ఇంట్లో వాళ్ళను కూడా పెట్టవచ్చు అంట. ఈ ముఖ్యమంత్రికి ఏదైనా సాధ్యమే. ప్రశ్నిస్తే దాడులు చేసి ఎదురు కేసులు. మాట తప్పిన వ్యక్తికి ఎందుకు ఓట్లేదు? నిజమే అడుగుతున్నారు. వైఎస్ వైఎస్ను ఎక్కడ వైఎస్కు ఎక్కడ ఆగాలో తెలుసు, అహం వల్ల జగన్కు అది తెలియడం లేదంట. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పినంత మాత్రాన మీకు ఓట్లు పడే పరిస్థితి లేదు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉండింటే ఈ రోజు ల్యాండ్ టైటిల్ యాక్ట్ పై ఇంత రాద్ధాంతం చేసేవాళ్ళు కాదు.